అక్కివరం అండి ఇది. ఇది ప్రజెంట్ సిక్స్టీ ఫీట్ రోడ్డు. ఈ ఊర్లోకి వచ్చిన తర్వాత హై స్కూల్ పక్క నుంచి టూ హండ్రెడ్ మీటర్స్ ఇదే రోడ్డు. హైవేకి హాఫ్ కేఎమ్. ఇలా ఫోర్ ఎకర్స్ అండి మామిడి తోట. ఈ రూట్ను ఆనుకొని ఇలా ఫోర్ ఎకర్స్ మామిడి తోట ఉంది. ఇలా లేఅవుట్ వేసుకోవడానికి బాగుంటుంది. ఇలా ఈ బ్లాక్ టాప్ రోడ్ ఆనుకొని అలా అలాగనమాట నాలుగు ఎకరాల చివరికి.